Hi to all, అందరికీ నమస్తే and welcome to my channel. చూసారు కదా, ఇది ఏంటి అనుకుంటున్నారా? పటిక. సో పటికతో నేను ఏం చేస్తున్నానంటే స్వచ్ఛమైన కుంకుమ రెడీ చేస్తున్నాను. నాకు కుంకుమ నిండుకుంది, అంటే మొత్తం అయిపోయేదాకా ఎందుకని చెప్పేసి నేను టైం ఉన్నప్పుడే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను అనమాట. సో మనకి పటిక తెలుసు కదా, పటిక మిస్ట్రీ కాదు, పటిక పుల్లగా ఉంటుంది కదా, అది ఆ పటికని మనము ఇందులో వేసుకోవాలి మిక్సీ జార్లో. పటిక అండ్ పసుపు. మనకి ఎంత కుంకుమ కావాలనేది క్వాంటిటీ, సగం పటిక అండ్ సగం పసుపు. ఎంత ఎంత చేసుకోవాలంటే అంత ఫ్రెష్గా ఉండాలి. కొంచెం కొంచెం చేసుకున్నా పర్వాలేదు, ఒకటేసారి చేసుకున్నా పర్లేదు. ఎంత ఎంత పటిక తీసుకుంటామో అంత కుంకుమ తీసుకో పసుపు తీసుకోవాలి. మనకి ఎంత కుంకుమ కావాలనుకుంటామో అంత పటిక ప్లస్, చూసారు కదా, పటిక ప్లస్ పసుపు. అండ్ దీంట్లో మనం కొంచెం లెమన్ యాడ్ చేసుకోవాలి. ఇది మిక్సీ పట్టిన తర్వాత మనం లెమన్ యాడ్ చేసుకున్నాం. లెమన్ అండ్ ప్లస్ ఇది చూసారు కదా సెంట్ అనమాట. మనకి కుంకుమ మంచి ఫ్లేవర్ రానికి ఇది స్వచ్ఛమైనది అనమాట సెంటు. ఈ సెంట్ ఒక నాలుగు చుక్కలు ఇందులో వేసేసుకుంటే ఇంకా మంచిగా కుంకుమ మంచిగా మనకి స్మెల్ వస్తుంది. అమ్మవారికి కూడా మనము కుంకుమ గంధం అనేది మనకి స్మెల్ గంధంలో కలుపుతాం కదా, ఈ స్మెల్ అనేది అమ్మవారికి చాలా ఇష్టము. పూజలలో ఈ సెంట్ వాడితే కూడా చాలా మంచిది. కాబట్టి మనం కుంకుమ తయారీలోనే ఒక నాలుగు డ్రాప్స్ వేసుకుంటే చాలా సువాసన ఉంటుంది. సో ఫస్ట్ ఇది ప్రిపేర్ చేద్దాం. సో చూసారు కదా, మనం కుంకుమ ప్లస్ మిశ్రీ మిక్సీ చేసుకున్నాము. దీంట్లో ఇప్పుడు మనం కొంచెం సెంట్ అండ్ ఒక నాలుగు చుక్కల నెయ్యి కూడా అనమాట, స్వచ్ఛమైంది. మనము తినేది కాకుండా అమ్మవారి కోసం పూజ కోసం పెట్టుకునేది స్వచ్ఛమైన నెయ్యి ఒక నాలుగు చుక్కలు అండ్ కొంచెం హాఫ్ లెమన్ కట్ చేసుకొని ఆ లెమన్ ఒక నాలుగు చుక్కలు. నేను ఇప్పుడు నెయ్యి ఒక రెండే చుక్కలు వేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ అది మెత్త మెత్తగా అయిపోతుంది. నెయ్యి కూడా ఏంటంటే శుభసూచకంగా బాగుంటుంది. కొంచెం కుంకుమ అంటే కొంచెం పొడి పొడి కాకుండా కొంచెం ఇట్లా బాగుండాలి కదా. ఒక నాలుగే చుక్కలు నెయ్యి, నాలుగు ఐదు చుక్కలు నెయ్యి అండ్ సెంట్ ఉంది కదా, మన ఈ సెంట్ ఉంది కదా, ఈ సెంటుని కూడా మనం ఒక నాలుగు డ్రాప్స్ వేసుకున్నాం. చూసారు కదా సెంటు. నేను ఇది రోజ్ వాడతాను అనమాట, రోజ్ సెంట్ గంధంలోకి చూడు కొంచెం వేసుకోవాలి, చాలా సువాసన వస్తుంది. సో ఈ రోజ్ సెంట్ అనేది కూడా మనం నాలుగు చుక్కలు వేసుకున్నాం.
సో చూసారు కదా, కుంకుమకి కావాల్సిన పదార్థాలు అనేటివి కొంచెం పటిక పటిక బెల్లం, ఒక హాఫ్ నిమ్మ ముక్క, అంటే నేను చేసే క్వాంటిటీకి చాలన్నమాట. ఒక హాఫ్ నిమ్మ ముక్క, హాఫ్ కూడా పట్టదు, ఒక నాలుగైదు డ్రాప్స్ అనమాట. కొంచెం మిస్ట్రీ, కొంచెం పసుపు, అంటే ఈ ప్లేట్లో ఉండే దాని మందం నేను చేస్తున్నాను అనమాట. అమ్మవారికి ఎప్పుడు నేను కుంకుమార్చన చేసే విధంగా ఉండే కుంకుమ కోసము. సో ఈ కుంకుమ నిండుకుంది కాబట్టి ఇప్పుడు పూజకి నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను పూజ కుంకుమ. అండ్ ఇది సెంట్, కొంచెం మనకి నాలుగైదు నెయ్యి చుక్కలు అంతే. మన వీటితోనే ఇప్పుడు కుంకుమ తయారు చేస్తాం. సో ఇప్పుడు ఇందులో మనం ఒక రెండే రెండు రెండు ఆరు మూడు నిమ్మరసం వేస్తున్న చుక్కలు, హాఫ్ కూడా పట్టదు, జస్ట్ నాలుగైదు అంతే. మళ్ళీ మొత్తం కుంకుమ అంతా వెట్ అయిపోతుంది. మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకున్నాం. చూసారు కదా ఎలా వచ్చింది కలర్. అండ్ ఇంకొకటి మనకి ఇంకా డార్కెస్ట్ కలర్ కావాలంటే సున్నం ఉంది కదా, కొంచెం ఒక చిటికెడు వేసుకోవాలి. ఇప్పుడు నేను వేసుకున్నాను. ఇప్పుడు మనకి ఇంకా మంచి కలర్ వస్తుంది అనమాట. నేను ఒక చిటికెడు యాడ్ లాస్ట్లో యాడ్ చేయాలి. చూసారు కదా, ఇంత వేస్తే చాలు. చూసారు కదా ఎలా వచ్చిందో. ఇదంతా ఒక దాంట్లోకి తీసుకుందాం, మొత్తం ఇందులో వేసేసుకున్నాం. చూసారు కదా, మనం వేసిన క్వాంటిటీ కంటే ఎదిగింది కదా మొత్తం. మనం నిమ్మరసం, నెయ్యి, కొంచెం సెంట్ వేసాము. అండ్ చేసిన దానికి డబల్ అయింది, క్వాంటిటీ పెరుగుతుంది అనమాట. ఇది మనకి అమ్మవారి కుంకుమార్చనకి చేయడానికి మంచి కుంకుమ ఇంట్లోనే తయారు చేసుకున్నాం. ఇది మనం రేపు ఒక్కరోజు మనం ఎండకు పెట్టినా సరే ఇంకా నీట్గా డార్క్గా ఇట్లా పొడి పొడి అవుతుంది అనమాట. ఇప్పుడు కొంచెం వెట్ వెట్టుగా ఉంది కదా, రేపు ఒక్కసారి మనం ఎండలో పెట్టామనుకోండి, ఒక్కరోజు ఒక్క హాఫ్ అన్ అవరు మంచిగా ఇట్లా పొడి పొడి రాలుతుంది. చూసారు కదా, ఎంత ఇంట్లోనే మనం ఈజీగా కుంకుమ రెడీ చేసుకోవచ్చు. ఇలా మనం బయట తేకుండా న్యాచురల్గా ఏ కెమికల్స్ వాడకుండా సెంటు, నెయ్యి, నిమ్మరసం, పటిక అన్నీ అమ్మవారికి ఇష్టమైన పదార్థాలతోనే మనం చేసుకున్న కుంకుమ. చూసారా, కొంచెం ఇట్లా ఇట్లా మెత్త మెత్తగా అంటే కొంచెం కొంచెం పొడి పొడి రాలాలంటే కొంచెం రేపు ఎండలో పెట్టేస్తే చాలు. అండ్ ఇది తడిగా ఏం లేదు కానీ ఎండలో పెడితే ఇంకా డార్క్ కలర్ వస్తుంది, ఇట్లా జారిపోతుంది అనమాట. మంచిగా ఎంత గుమ్మగుమ్మలాడుతుంది. ఇంట్లోనే చేసుకోండి. ఇలా పూజ అర్చన కుంకుమార్చన చేస్తాం కదా, కుంకుమార్చన చేసుకునే కుంకుమని మనం ఇంట్లోనే ఇలా రెడీ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇంట్లోనే మనం స్వచ్ఛమైన కుంకుమని ఎలా రెడీ చేసుకున్నామో ఈజీగా ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే మనం కుంకుమని మన ఇంట్లోనే రెడీ చేసుకున్నాము. సో మీకు కూడా ఇంట్లోనే కుంకుమ రెడీ చేసుకోవాలంటే ఇలా ట్రై చేయండి. Thank you. So please do subscribe.
ఎంత బాగుంది కదా. కొంచెం ఎండలో పెట్టేస్తే హాఫ్ అన్ అవర్ మంచి పొడి పొడిలాడుతుంది, ఇంకా డార్క్ కలర్ వస్తుంది. Thank you. So చూసారు కదా, కొంచెం ఇలా ఇట్లా స్మాష్ చేసుకున్నా సరే ఇంకా కలర్ వస్తుంది. ఇంకా రెండు చేతులతో మనం రబ్ చేసుకొని కొంచెం ఎండలో పెట్టేసి రెండు చేతులతో రబ్ చేసుకున్నా సరే స్వచ్ఛమైన స్మెల్ అండ్ కలర్ బాగా అమ్మవారికి కుంకుమార్చనకి ఎలాంటి కుంకుమ కావాలో అలాంటి కుంకుమ మన ఇంట్లోనే మంచిగా చూస్తున్నారు కదా. కొంచెం ఎండలో పెట్టేసి రబ్ చేసి ఇంకా కలర్ వస్తుంది. సో ప్రస్తుతానికైతే నేను ఇది మనం ఇప్పుడు పూజకి వాడుకోవాలి కాబట్టి నేను చేశాను. నాకు ఇది కొంచెం పూడ పూజకి తీసుకొని మిగతాది ఎండలో పెట్టేసుకొని మళ్ళీ ఇంకా రబ్ చేస్తాను. చాలా బాగా కొంచెం చేస్తే నేను క్వాంటిటీ దానికి డబుల్ క్వాంటిటీ అయిందనమాట. మీరు కూడా ట్రై చేయండి ఇట్లా. ఎంతో అమ్మవారికి ఇష్టమైన కుంకుమ చూసారు కదా. మనం లాస్ట్లో సున్నం వేసాం కదా, ఆ సున్నం అనేది కొంచెం దీంట్లో కలిసిపోతే ఇంకా కలర్ వస్తుంది. Okay, thank you, bye. Please do subscribe. చూసారా, ఎండలో పెడితే ఇంకా పొడి పొడి రాలుతుంది. Thank you. So చూసారు కదా, మనం ఇంట్లోనే అమ్మవారికి కుంకుమార్చన చేసుకుంటాం కదా. కుంకుమార్చన చేసుకునే విధమైన కుంకుమ పవిత్రంగా మనం ఇంట్లోనే ఏ కెమికల్స్ లేకుండా చేసుకునే కుంకుమ అనమాట. ఇప్పుడు మీ ముందే నేను ఏమేమి వేసానో ఎలా చేసినా చూసారు కదా. సో ఎంత బాగుంది కదా, చాలా బాగుంది కలర్. సో అమ్మవారికి మనము పవిత్రంగా మనము కుంకుమార్చన చేసుకుని శ్రావణ మాసంలో ఎట్లా మనం కొంతమంది అయితే డైలీ అయితే డైలీ చేసాం అమ్మవారి కుంకుమార్చన. అలా కొంచెం నామాలు చదువుకునేటప్పుడు ఈ కుంకుమ వేస్తే అసలు ఇంట్లో చేసుకున్నారు కాబట్టి మనం స్వచ్ఛంగా చేసుకున్నారు కాబట్టి ఎంత మనకు కూడా తృప్తి కలుగు కలుగుతుంది. సో చూసారు కదా, మీరు కూడా ఇంట్లోనే ట్రై చేయండి. Thank you all. And చెప్పాను కదా, ఇది జస్ట్ మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే జస్ట్ పటిక అండ్ పసుపు, కొంచెం ఒక నిమ్మకాయ అండ్ మనకి సువాసన కోసం మన అమ్మవారికి ఇష్టం కాబట్టి సెంట్ ఒక నాలుగు డ్రాప్స్ అండ్ కొంచెం నెయ్యి వేసాను నేను. సో ఎంత అందమైన కుంకుమ. అండ్ ఇది మనం బయటికి వెళ్ళి కొనుక్కునే బదులు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు కాబట్టి నేను ఇంట్లోనే చేస్తాను. అది కూడా ఎలా చేస్తాను అనేది మీకు చూపెట్టాను. Thank you. So please do subscribe my channel.
Thank you all. So nice nice ఇంట్లో మనం తయారు చేసిన కుంకుమని మనం పూజకి వాడుకుంటాం అనమాట. Thank you all and please do subscribe my channel. నచ్చితే మీరు కూడా చేసుకోండి ఇంట్లోనే అమ్మవారికి ఇష్టమైన కుంకుమని, ఏ విధమైన కెమికల్స్ లేకుండా స్వచ్ఛమైన ఇంట్లో ఉండే పదార్థాలతోనే చేసిన కుంకుమ. Thank you, bye.